ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నూతన సంవత్సరం ప్రారంభమైపోయింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు బాగా కలిసి రావాలంటే ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉండాలి. దేవుళ్లకే దేవుడు ఆ పరమేశ్వరుడు. మన కుటుంబంపైన ఆ శివయ్య ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా డబ్బు పరంగా అలాగే ఆరోగ్యపరంగా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు బాగా కలిసి రావాలంటే పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన నారికేళ దీపాన్ని వెలిగించండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటో తేదీన ఎవరైతే నారికేల దీపం వెలిగిస్తారో అలాంటి వారికి ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొత్తం బాగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి జనవరి ఒకటో తేదీన నారికేల దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే ఈ రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నూతన సంవత్సరం మొదటి రోజున మీరు చేసే ప్రతి పని ప్రభావం ఈ సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ జనవరి ఒకటో తేదీన తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా తులసి మొక్కను ముట్టుకుంటే మాత్రం ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందాలనుకునేవారు ఈ జనవరి ఒకటో తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయం ఇంట్లో పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే ఈ నూతన సంవత్సరం అంతా బాగా కలిసొస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి జనవరి ఒకటో తేదీన ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీత ధనయోగం వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ గుమ్మంలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ధూపం నుండి వచ్చే పొగ వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగుపెడతారు. కొత్త సంవత్సరాన్ని ప్రారంభించే ముందు మీ ఇంటి ప్రధాన ద్వారంపైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తాము. ఎవరి ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి.
ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విలాసవంతమైన జీవితాన్ని గడపాలంటే ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అయితే అన్ని దీపాల కంటే అతిశక్తివంతమైన దీపం నారికేళ దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే నారికేళ దీపమని అంటారు. నారికేళ దీపం అంటే శివునికి చాలా ఇష్టమైనది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారం కావాలంటే ఒక్కసారి ఈ నారికేళ దీపం వెలిగించి చూడండి. శివానుగ్రహం సంపూర్ణంగా లభించి ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ప్రదోషకాలంలో నారికేళ దీపాన్ని వెలిగించాలి. ప్రదోషకాలం అంటే సాయంకాలం సమయంలో ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ జనవరి ఒకటో తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఎర్రటి వస్త్రాలను ధరించి చేతులకు నిండుగా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్నించే గంధాన్ని సమర్పిస్తే ఆ శివయ్య ఉప్పొంగిపోయి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. ఇలా శివయ్య పటాన్ని అలంకరించుకుని శివుని పటం ఎదురుగా ఒక అష్టదళ ముగ్గుని వేసుకోండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు మీద ఒక ప్లేటు కాని ఒక విస్తరాకును కాని పెట్టుకోండి. స్టీలు ప్లేటు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటుపైన మూడు గుప్పిళ్ల బియ్యం పోయండి. తర్వాత ఈ బియ్యంపైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలగొట్టండి. ఆ కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసి పక్కన పెట్టుకోండి. మీరు కొట్టే కొబ్బరికాయ కరెక్ట్గా రెండు ముక్కలుగా పగలాలి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకుని దాని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యంపైన పెట్టుకోండి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి.
రెండు వత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తంగా ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని, ఈ నూతన సంవత్సరంలో అదృష్టం వరించాలని, ఎలాంటి కష్టాలు లేకుండా చూడమని ఆ పరమేశ్వరునికి చెప్పుకుని నమస్కారం చేసుకోండి. ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా ప్రవహించే నదిలో వదిలేయండి. ఈ నారికేల దీపం కోసం ఒక కొబ్బరి చిప్పను మాత్రమే ఉపయోగించాలి. రెండవ కొబ్బరి చిప్పను దేవునికి నైవేద్యంగా పూజ గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడికి మూడు కనులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ శివయ్యకు అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుందట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీ ఇంటిపై లక్ష్మీకటాక్షం వరించాలంటే ఈ రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లను షింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. దీనివల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం కలుగుతుందని పురోహితులు అంటున్నారు. మన అరచేయి పైభాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోండి. మీ జీవితంలో అదృష్టం మీ వెన్నంటే. ఈ విధంగా జనవరి ఒకటో తేదీన ఈ వీడియోలో చెప్పిన పరిహారాలలో మీకు కుదిరిన కొన్ని పరిహారాలను పాటించి సాయంత్రం సమయంలో పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి.